జయ శ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి ఈ మీనరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది చెప్పుకోవచ్చు అంటే వీళ్ళు చూస్తానికి చాలా సెన్సిటివ్గా అంటే ఏమి తెలియని అమాయకులలాగా అమాయకులు లాగా ఉంటారు అంటే వీళ్ళు మామూలుగా కామన్గా కూడా చూస్తే అమాయకుల్లానే కనిపిస్తారు కానీ అమాయకులు కాదు చాలాగా గొప్ప విషయం ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క మీనరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి తెలివితేటలు ఎంత కేటర్నైనా మేనేజ్ చేయగల హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో వీటిలో ఉన్నటువంటి వాళ్ళు అంటే విదేశాల్లో ఎవరైనా బిగ్నెస్ బిగ్ బిజినెస్ పర్సన్స్ బిగ్గెస్ట్ పర్సన్స్ ఉంటారో వాళ్ళ కింద సలహాదారులుగా ఉండేటువంటి వాళ్ళు ఈ మీనరాశిలో వాళ్ళు బాగా ఉంటారు ఈ స్టాటిస్టిక్స్ ఎక్కువగా ప్రయోగిస్తారు వీళ్ళు అద్భుతంగా డాక్టర్స్ కానివ్వండి ఇలా మెడికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు మెడిసిన్ కొత్తగా తయారు దానికి కానివ్వండి లేకపోతే ఏదైనా హెలికాప్టర్స్ ఏదైనా ఇచ్చే సలహాలు ఇచ్చేదారుల్లో వీళ్ళు ఉంటారు అంటే ఎక్కువగా వీళ్ళు ర్యాకెట్లు హెలికాప్టర్లు బాంబులు తయారీ అలాగా దేశాన్ని రక్షించే వాటిలో సలహాదారులుగా ఉండేటువంటి వాళ్ళల్లో ఎక్కువ శాతం మీనరాశి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు అయితే ఈ మీనరాశి వాళ్ళకి గ్రహాలు అలానే గ్రహాల స్థితిగతులు అలానే దశ అంతర్దశలు నక్షత్రాలు ఇవే కలిసి వస్తాయని అనుకుంటారు కానీ కాదు వీటితో పాటు వాస్తు కూడా ఒకటి ఉంటుంది ఈ వాస్తు కూడా సరిగా లేకపోతే ఈ వాస్తు ప్రభావితం అంటే మనం నివసించేటువంటి గృహం ఏదైతే ఉందో ఈ గృహము అద్దెదైనా బాడిగదైనా లేదా మనకి గిఫ్ట్ వచ్చినా లేదా మన సొంతదైనా సరే మన పూర్వీకులు మనకి ఇచ్చింది గిఫ్ట్ అంటారు అలా అయినా వచ్చినా అలా మనకి సొంత గృహం మనం కొనుక్కున్న కష్టపడి కొనుక్కున్నా కూడా ఈ వాస్తు సంబంధించి బాగలేకపోతే ఇంట్లో ఎక్కడైనా బాగలేకపోతే అశాంతి మనశ్శాంతి ఉండకపోవటం అలా జరుగుతూ ఉంటుంది అయితే వీళ్ళకి అద్భుతంగా ఏంటంటే ఈస్ట్ ఫేస్లో ఆగ్నేయ మూలలో కిచెన్ ఉంటుంది అలానే బెడ్రూము మూల నైరుతి మూల్లో ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అలానే వాస్తు ఇప్పుడున్న గ్రహరించే ప్రకారంగా వాయు మూల చిల్డ్రన్స్ బెడ్రూము అలానే మనకి హాల్ ఉంటుంది హాలు వెంటనే బాల్కనీ దాని తర్వాత వాష్ ఏరియా అలానే టాయిలెట్స్ వాష్రూమ్స్ ఉంటాయి ఇది ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి వాస్తు కాకపోతే ఇది ఇలానే ఉంటుంది కాకపోతే మీకు గుంభం ఏదైతే బాగుంటుందంటే వెస్ట్ సైడ్ వాకిలుంటే మీకు బాగుంటుంది అంటే సింహద్వారం వెస్ట్ బాగుంటుంది కలిసి వస్తుంది అలానే మీకు ఈస్ట్ కూడా బాగానే కలిసి వస్తుంది ఫస్ట్ ఫేస్ సింహద్వారం మనకి వెస్ట్ సైడ్ రెండోది సింహద్వారం ఈస్ట్ సైడ్ రెండో ద్వారం మనకి ఈస్ట్ సైడ్ ఉంటే కూడా మీకు కలిసి వస్తుంది అలా అని చెప్పేసి రెండు రూట్లలో ఉన్నటువంటి ఇల్లు తీసుకుంటే రెండు రూట్లో నుంచి కలిసి వస్తుంది కదా అని సింహ మీకు మిథున రాశి వాళ్ళు ఆలోచించవచ్చు మీనరాశి వాళ్ళు ఆలోచించవచ్చు కానీ ఈ మీనరాశి వాళ్ళకి రెండు వైపులు వాకిలు ఉన్నప్పటికీ ఒకవైపు వాకిలే మీకు కలిసి వస్తుంది అలా అంటే రెండు బజార్లు ఉన్నాయి గురువు గారు మాకు ఈ రెండు బజార్లో మేము వెస్ట్ ఆర్ ఈస్ట్ సైడ్ కూడా వాడుకుంటాము అంటే ఆ వచ్చేటువంటి ప్రతిఫలం అంతా కూడా ఈ మీనరాశి వాళ్ళు ఆలోచించే తెలివిదాటలు ఇలా ఉంటాయి అనమాట అంతా ఆ తెలివిదలు అన్నీ ఉండి ఇవ్వటం వల్ల అలా కలిసి వస్తుందే మాకు అనుకుంటారు కానీ కాదు అలాగా మీరు పరమల వైపు ఒక వాకిలైనా దానికి తూర్పు వైపు ఉన్నా కూడా ఇంటికి ఉన్నటువంటి ఒక వాకిలి సింహద్వారం మనం కట్టేటప్పుడు సింహద్వారం అని ఒకటి ఏర్పాటు చేస్తారు ఆ దిక్కుని మీరు క్యాలిక్యులేషన్ చేయాల్సిమే ఈ యొక్క మీనరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి తెలివితేటలు ఏంటంటే రెండు వాకిలు ఉన్నాయి కదా అని కాకుండా ఎటువైపున సింహద్వారం ఉందో మీ ఇంటికి ఆయువు ఎటువైపున పెట్టి సింహద్వారం అని కేటాయిస్తారో అది మాత్రమే మనకి సింహద్వారం కింద లెక్కొస్తుంది ఆ వాకిలు మాత్రమే మనం క్యాలకులేషన్ చేసుకోవాలి ఈ యొక్క మీనరాశి వాళ్ళు గమనించుకోవాల్సింది అయితే ఈ సింహద్వారం వెస్ట్ ఆర్ ఈస్ట్ ఎటు సైడ్ ఉన్నా కూడా బాగుంటుంది అలానే తద్వారా వీళ్ళకి వాయు మూలలో గుంతలున్నా అలానే ఈశాన్యం పల్లంగా ఉండాలి ఈశాన్యంలో వాటర్ కానీ గాబులు కానీ నీటిని నిల్వ చేసుకునేది కానీ సంపులు కానీ ఉంటే కూడా అంత పెద్దగా కలిసి వచ్చేలాగా లేదు ఎప్పుడైనా ఈశాన్యం మూల వీళ్ళకి ఫ్లాట్గా సింపుల్గా ఉన్నట్లుగా ఉండాలి అలా ఉంటేనే మాత్రమే ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కలిసి వస్తుంది కావున వీళ్ళకి చేప చెరువులు వేసేస్తా నేను ఉత్తరం వైపున గొయ్యి తీసేసి వాటర్ సేవ్ చేసి దాంట్లో అక్వేరియం పెడతా అంటే అంతగా కలిసొచ్చేదానికి ఉండదు వీళ్ళకి ఈశాన్యం బాగా ఉండదు కాబట్టి ఈశాన్యం మూల వీళ్ళకనేది బాగా కలిసి రావాలంటే కనుక ఈ ఈశాన్యం వీళ్ళకి ఫ్లాట్ గా ఉండాలి ఏది ఉత్తర ఈశాన్యం వీళ్ళకి ఫ్లాట్ గా ఉంటే కనుక బాగా కలిసి వస్తుంది అలానే కనుక తూర్పు ఈశాన్యలో మీరు తులసి కోట ఉంచినా దక్షిణంలో మీరు దక్షిణ ఆగ్నేయలో తులసి కోట ఉంచినా లేదా తూర్పు ఆగ్నేయలో తులసి కోట ఉంచినా కూడా మీకు కలిసి వస్తుంది అత్తవారి ఇంటి దగ్గర మీకు కలిసి రావాలి ఆడపిల్లలకు కానీ మో పిల్లలకు కానీ అత్తవారి అత్తవారింటి దగ్గర మీకు కలిసి రావాలంటే కనుక తూర్పు వైపున ఉన్నటువంటి గుమ్మం ఉంటే తూర్పు వైపున ఉన్నటువంటి మీకు సింహద్వారం ఉంటే కనుక బాగా కలిసి ఉంటుంది మీకు వేరే దిక్కున గుమ్మం ఉంది గురువు గారు ఇప్పుడు మా వల్ల కాదు అంటే మనం చివరిలో ప్రెడిక్షన్స్ ఉంటాయి అవి చెప్పు చూద్దాము అయితే మీకు ఇంకోటి వాస్తు ప్రకారంగా ఆగ్నేయలో గనక మీకు సంపు కానీ ఆగ్నేయలో ట్యాప్ కానీ అలానే ఆగ్నేయలో స్టోరేజ్ పెట్టుకునేటువంటి వాటర్ కానీ ఉంటే అంతగా కలిసి రాదు ఆగ్నేయలో మీకు ఉన్నప్పటికీ ఆ ఒక దేవుని మందిరంలో దేవుని మందిరం దక్షిణ వైపున ఉంది గురువు గారు దక్షిణ వైపున దేవుని మందిరం ఉంది ఆ దక్షిణ మేము తిరిగి దక్షిణ వైపు తిరిగి మేము కూర్చొని పూజ చేసే విధంగా ఉందంటే కూడా అంత పెద్దగా కలిసి రాదు ఇంట్లో అనారోగ్య పాలయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది ఆ మేనరాశి వాళ్ళు ఉన్న ఇంట్లో పెద్దవాళ్ళకి ఎక్కువ ఆరోగ్య సమస్య వచ్చేదానికి ఉంది ఇంకోటి ఉంది మేనరాశి వాళ్ళ ఇంట్లో ఎక్కువగా మనం చూసినట్లయితే గనక కింద ఫ్లోర్ వేసేసి పైన కొన్ని పిల్లర్స్ వేసేసి వదిలేస్తారు ఈ పిల్లర్స్ వేసి వదిలేయటం వలన ఆ ఇంట్లో చెడు ప్రభావం ఎక్కువ ప్రవహించేదానికి ఉంది కాబట్టి తద్మేర అలాంటి ప్రయత్నాలు ఎవరు చేయొద్దు పిల్లర్స్ వేసి వదిలేసినటువంటి ఇల్లు ఏదైతే ఉందో అలాంటి గృహంలో అశుభాలు జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి పిల్లర్స్ వేసి వదిలేస్తే మా ఫ్యూచర్లో ఎప్పుడైనా స్లాప్ వేసుకోవచ్చు అనే తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి మీనరాశి వాళ్ళకి అలాంటివన్నీ వాస్తు ప్రకారంగా పెట్టకూడదు అలా పిల్లర్స్ వేసి ఉంచకూడదండి ఏదైనా వేస్తే స్లాప్ వేసి దానికి ఒక డోర్లు పెట్టేసి వదిలేయాలి కానీ అలా పిల్లర్స్ వేసి మాకు నచ్చినప్పుడు మాకు ఆస్తులు వచ్చినప్పుడు మాకు సంపాదించుకుని ఒక సంవత్సరం తర్వాత దానిపైన స్లాప్ వేసుకుంటా ఉంటే లోపు మీ ఇంట్లో అనర్థాలు జరిగేటువంటి ఆవిష్కారం ఉంది కాబట్టి తద్మేర అలాంటి ప్రయత్నాలు కూడా మీనరాశి వాళ్ళు చేయకపోవటం చాలా మంచిదండి ఎంతవరకు వాస్తుందో ఎంతవరకు గృహం ఉందో మీ అంతవరకు చేసుకోవాలి మీకు ఓన్గా సొంతగా కనుక ఇల్లుంటే కనుక మీ ఇంటి చుట్టూ కాంపౌండ్ హాల్ అనేది ఏర్పాటు చేసుకోండి ఆ కాంపౌండ్ హాల్ లోపల గనక మీరు తూర్పు వైపున భాగంలో ఆగ్నేలో కావచ్చు ఈశాన్యం పూర్తిగా కాకుండా రెండో భాగం ఈశాన్యం అంటారు అంటే మీకు తూర్పు వైపు నుంచి దొరికేటువంటి ఈశాన్యం మనకి దేవుడు మందిరం పెట్టుకుంటారు కిచెన్లో అయితే అట్లాంటి అట్లాంటి స్థలాల్లో కనుక మీరు తులసి కోటను పెట్టి పూజించినట్లయితే మంచి కలిసి వస్తుంది అలానే మీకు రావి చెట్టు అలానే మీకు ఈ ఇంటి బయట మీకు ఇండిపెండెంట్ అవసరం ఉంటే కనుక ఆ ఇంటి బయటన కనుక మీరు నేరేడు చెట్టుని కనుక వేసినట్లయితే బాగా కలిసి వస్తుంది నేరేడు నిమ్మ దానిమ్మ సీతాఫల్ ఇలాంటి చెట్లు మీరు ఏ వేసినా కూడా బాగా కలిసి వస్తుంది అలానే మీకు జామ కూడా బాగా కలిసి వస్తుంది ఆగ్నేయ మూలలో వేయటం వలన మీకు కలిసి వస్తుంది మీకు వాస్తు నేను చెప్పినట్టు కాకుండా మీకు వేరేలా ఉంది కానీ మీకు కలిసి రావట్లేదు మరి ఏం చేయాలి గురువుగారు మేము ఇప్పుడు మారేదానికి లేదు అనుకుంటే మీకు వెసులుబాటు మాత్రమే కల్పించేలాగా ఉంటుంది కాబట్టి ఆ ఒక వెసులుబాటులో మీరు కొంతమేర అదృశ్యం పొందేసి అతి త్వరగా మీరు వాస్తుని కనుక మార్చుకున్నట్టయితే బాగుంటుంది కాబట్టి తద్మేర మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే కనుక ప్రతి నిత్యము కూడా మీరింట్లో ఆవు పంచికని చల్లడం లేదా ఆవు పంచికలో గంధము పసుపు కలిపి చల్లడం ద్వారా మీకు ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రభావిత దోషాలు కొంతమేర తొలగిపోతాయి అలానే మీరు నారికలం కొబ్బరికాయని కనుక మీరు ప్రతి వారం కానీ ప్రతి అమావాస్యకు కానీ కనుక గుమ్మడకాయ బూది గుమ్మడికాయ కాకుండా మనకి మంచి గుమ్మడికాయ దొరుకుతుంది కూర వండుకొని తింటాం మనం మంచి గుమ్మడికాయ అది కనుక మీరు మీ యొక్క గృహానికి గనక ప్రతి అమావాస్యకి ఒకటి తీసివేసి మీ ఇంట్లో మగవాళ్ళు మాత్రమే చేయండి నేను నా ఇంటికి పెద్ద నేను చేసేస్తానని కాకుండా ఏ రాశి వాళ్ళు మీ ఇంట్లో ఉన్నప్పటికీ మీనరాశి వాళ్ళ ఇంటి పేరు మీద ఉంటే గనక సపోజ్ మీ పేరు మీద ఇల్లుంది మీనరాశి ఆడవాళ్ళు అయి ఉన్నారు లేదా పెద్దవాళ్ళు అయి ఉన్నారు కానీ మీ ఇంట్లో ఎవరైతే చేత అయినా చేయించవచ్చు ఇంటికి కనుక దిష్టి తీసి ఆ దిష్టి తీసిన దగ్గరే కాకుండా ఈ కొబ్బరికాయ అయినా లేదైతే గుమ్మడికాయ అయినా సరే దాని మీద పచ్చకర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ పెట్టి అమావాస్య రోజు మీ కుదిరితే అమావాస్య ముందు రోజైనా సరే ఆ ఒక సింహ ద్వారానికి దిష్టి తీసి బయట దూరంగా వెళ్ళేసి ఎక్కడికైనా ఇంటి బయటికి దూరంగా వెళ్ళేసి అంటే సుదూర ప్రాంతాలు అని చెప్పి తిరుపతికో కాశీకో వెళ్ళి కొట్టొద్దండి మీ ఇంటికి ఒక కిలోమీటర్ దూరంలో వెళ్ళేసి అది పగల కొట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చినట్లయితే గనక మీ ఇంటి వాస్తు ప్రకారంగా ఉన్నటువంటి దోషం ఉన్నప్పటికీ కొంతమేర బస్సులు బాటు దొరికేదానికి ఆస్కారం ఉంది ఇట్లానే మొన్న ఏమైందంటే ఒక గుమ్మడికాయ తీసుకుని ఇంటికి దూరంగా కొట్టమంటే ఒక పెద్ద సంచిలో వేసుకుపోయేసి బ ఆర్టీసీ బస్సు ఎక్కేసి వేరే ఊరు వెళ్ళిపోయి కొట్టాడు అందుకని చెప్పి నేను పర్టికులర్గా చెప్తా అంటే ఒక కిలోమీటర్ దూరంలో వెళ్ళేసి మీరు రోడ్డుకి పక్కన కొట్టేస్తే సరిపోతుంది ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దిష్టి తీసింది ఏదైనా సరే రోడ్డు మధ్యలో వేయటం అనేది అది చాలా పాపం అండి ఎవరికైనా పిల్లలకు కానీ పెద్దలకు కానీ షాపులకు కానీ దిష్టి తీసి అలా నిమ్మకాయలు అలా కట్టినటువంటి ఆ మిరపకాయలు బొగ్గులు ఇవన్నీ కూడా రోడ్డు మధ్యలో వేస్తారు ఇది వాళ్ళ షాపుకి కానివ్వండి వాళ్ళకి కానివ్వండి అది అనారోగ్యకం అది దానివల్ల మీకు అనుకుంటారు ఆ రోజు దృష్టి పోతుంది అని తద్మేర ఈ యొక్క మేనరాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నానంటే దిష్టి తీసింది రోడ్డు మీద వేయకూడదు రోడ్డు పక్కన ఇక్కడ పొదలుగా ఉన్న చెట్లులో కానీ పారేటువంటి నీటిలో కానీ వేస్తే చాలా మంచిది అన్ని రాష్ట్రాల వాళ్ళకి కూడా చెప్పగలిగింది ఏంటంటే ముఖ్యంగా ఎవరికైనా దిష్టి తీసి ఇంటికి కానీ షాపుకి కానీ ఏదైనా కానీ దిష్టి తీసుకుంటే అవి రోడ్డు మీద వేయటం వలన మీకు దిష్టి పోయింది అనుకుంటారు వలన మీకు పాపం తగులుతుంది కావున మీరు ఎవ్వరు కూడా దిష్టి తీసుకొని రోడ్డు మీద మాత్రం వేయకండి ఎక్కడైనా బండి తొక్కించడం వల్ల మా పాపాలన్నీ తొలగిపోయి మా దిష్టి అని తొలగిపోతుంది అనుకుంటారు ఆ తొక్కడం ద్వారా దాని లోపల ఉన్న దిష్టి అంత కూడా మళ్ళీ పరిగెత్తుకుంటే మీ షాపులకు వస్తుంది దానివల్ల మీకు ఒకేసారి దెబ్బ పడిద్ది అందుకని మీరు ఒకసారి చెడు అనేది ఇంటికి దూరంగా షాప్కు దూరంగా వేసుకునే ప్రయత్నాలు చేయండి తద్మేర ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ యొక్క మీనరాశి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ